శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు శుక్రగ్రహ సంచారము, మిథున రాశి యందు రవిగురుల సంచారము, కర్కాటక రాశి యందు బుధుని యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతూ ఉండగా, ప్రత్యేకించి చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి లగాయితూ తులారాశి వరకు ఆయన సంచారాన్ని కొనసాగించబోతున్నారు. వృషభ రాశి. వృషభ రాశి వారు ఈ వారంలో లాభాలను అందుకుంటారు. శుభాలు జరుగుతాయి. గృహ యోగం ఉంది. ప్రారంభించిన పనుల్ని వాయిదా వేయకండి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆత్మీయులతో అభిప్రాయ భేదాలకు ఆస్కారం ఉంది. సున్నితంగా వ్యవహరించండి. ఉద్యోగ బాధ్యతల్ని నమ్మకంగా నిర్వర్తించండి. డబ్బును వృధా చేయకండి. వృషభ రాశి వారికి ఈ వారం రాశ్యాధిపతి శుక్రుడు జన్మరాశి యందు యోగించడం అనేటటువంటిది ఒక మంచి స్థితి. అలాగే ద్వితీయ స్థానమందు గురుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే ఈ రాశి వారికి లాభస్థాన స్థిత శనీశ్వరుడు కానీ, దశమస్థాన స్థిత రాహువు కానీ, ఈ వారంలో చంద్రబలం కానీ ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి బలాలుగా చెప్పవచ్చును. ప్రతికూలమైనటువంటి గ్రహస్థితుల్లో భాగంగా అర్ధాష్టమ కుజుడు, ద్వితీయ స్థాన స్థిత రవి ఈ రెండు గ్రహాలు మాత్రం కొంత ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ప్రత్యేకించి కంటికి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే కొంత అర్ధాష్టమ కుజుడు కుటుంబపరమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యుల మధ్యలో వాదోపవాదాలు కలిగించేటటువంటి విధంగా ఈ వాక్ స్థానమునున్న రవి, కుటుంబ స్థానస్థిత రవి, అలాగే చతుర్థ స్థానస్థిత రవి కుటుంబ విషయాలను ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటారు. ఇది ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏవైతే ముఖ్య విషయాలు ఉన్నాయో, ఏవైతే క్రియాశీలకమైనటువంటి విషయాలు ఉన్నాయో వాటిలో మీ జోక్యం కానీ, మీ ఆలోచన కానీ, లేదా మీ ఐడియా ఏదైతే ఉన్నదో వాటిని కుటుంబ సభ్యులు ఒప్పుకోరు. అది ప్రధానంగా మీ ఈగోని హర్ట్ చేస్తుంది. అంటే మానసికంగా మిమ్మల్ని కొంత ఇబ్బంది పడుతుంది. ఈగో ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్న వాటిని ఎక్కువగా పట్టుకోవడం, కొన్ని వాటిని వదిలేసే పరిస్థితులు ఉంటే చక్కగా వదిలిపెట్టి ముందుకు వెళ్ళండి. ముఖ్యమైనటువంటి వాటినే పట్టుకుంటూ ఉండండి. ప్రతి దాంట్లోనూ మనం చెప్పిందే నెగ్గాలి అనేటటువంటి ధోరణి మాత్రం ఈ వారం పనికిరాదు. అలాగే కుటుంబ సభ్యులతోటి ఎంత వీలుంటే అంత తక్కువగానే కొంత వాదనలు కానీ లేదా మాటలు కానీ మాట్లాడుతూ ఉండండి. ఎందుకంటే వాళ్ళు కొంతవరకు ప్రతికూలంగా మాట్లాడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మాట మాట పెరిగి మరలా అది ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాటపరమైనటువంటి పట్టింపులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంత పట్టు విడుపుగా వృషభ రాశి వారు మెలుగుతూ ఉండాలి. ఉద్యోగపరమైనటువంటి విషయాలు కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాలు కానీ ఇవేవీ కూడా ఈ వారం అంత ఇబ్బందికరంగా లేవు. ప్రత్యేకించి మీకు కావలసినటువంటి వెసులుబాటు అంతా కూడా వాటిలో దొరుకుతూనే ఉంటుంది. ఫలానా ముఖ్యమైన పని ఉంది, మనం ఉద్యోగపరంగా సరే ఇప్పుడు మనం సెలవు పెట్టుకొని వెళ్ళాలి అంటే మీకు సెలవు లభిస్తూ ఉంటుంది. అలా అటు మీ యాజమాన్యం కానీ లేదా మీ వ్యాపార పరిస్థితులు కానీ మీకు సానుకూలంగా ఉంటే మీ పర్సనల్ లైఫ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చుకునేటటువంటి విధంగా ఈ గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. కొంత స్వార్థపూరితమైన చర్యలు కూడా ఉంటాయి. అంటే కేవలం మీకోసమే మీరు చేసేటటువంటి పనులు, విషయాలు ఇవన్నీ కూడా ఈ వారంలో కనపడుతూ ఉంటాయి. నిజానికి అదేమి కూడా అంత తప్పు కాదు. స్వార్థం కొంతవరకు మంచిదే. అలాగే ప్రత్యేకించి ఈ వారంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. వారం మధ్య నుండి కూడా గ్రహస్థితి బాగున్నది. మొదటి 3 రోజులు మాత్రం కొంత మానసికమైనటువంటి ఒడిదుడుకులు ఉన్నాయి. వాటిని దాటగలిగితే ఈ వారం అంతా కూడా మంచి ఫలితాలు వస్తాయి. వృషభరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికే ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో వృషభరాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్టవర్ణం తెలుపు. శుభం భూయాత్.